హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Godavari Ammayi muchatlu. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నా అండి bread omelette. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే, చాలా బాగా వచ్చిందనమాట. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో బ్రెడ్స్ని, బట్ నా దగ్గర బటర్ ఉందండి. బటర్తో అయితే నేనైతే మొత్తం అటుపక్క ఇటుపక్క బాగా కాల్చాను అనమాట. నేను ఎంతైనా గోదావరి అమ్మాయిని కదా, గోదావరి టైపే చెప్తానమాట నా భాష అది. కొంచెం నా వాయిస్ని ఇగ్నోర్ చేసేయండి, ఎందుకంటే నాకు ఊర్లో ఎక్కువ తిరగడం వల్ల మొత్తం వాయిస్ అంతా కోల్డ్ చేసిందండి. అందుకే నాకు కొంచెం వాయిస్ అట్లా వస్తుంది. ప్లీజ్ మీరైతే ఇగ్నోర్ చేసేయండి. అలాగే మీకు నా ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. కొంచెం మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం. అయితే నేనైతే బ్రెడ్ని రోస్ట్ చేసేసుకున్నానండి. అటువైపు ఇటువైపు బాగా కాల్చుకున్నాను అనమాట. ఏంది ఎటువైపు కాల్చుకున్నా సరిగ్గా కాలట్లేదు అని అనుకున్నా. ఇంక సరే ఇట్లా కాదని ఇంకా దాని మీదే బ్రెడ్ పెట్టి కాల్చాను. ఇప్పుడు కొంచెం బాగా కాలిందనమాట. బ్రెడ్ అయితే బాగా రోస్ట్ అయింది. నాకు భయం వేసింది, మా ఆయనకి నేనేం వండట్లేదు, ఫుడ్ ఫ్రూట్స్ పెట్టేస్తాను అని అనుకున్నా. సరే ఇంట్లో చూస్తే ఎగ్స్ ఉన్నాయి, బ్రెడ్ కూడా ఉంది, ఎప్పుడో తీసుకొచ్చారు బ్రెడ్. సరే ఇంకా బ్రెడ్స్ ఉన్నాయి కదా, ఎగ్స్ కూడా ఉన్నాయి, సరే ఫస్ట్ టైం చేస్తున్నా అని ఇంకా మా ఆయనకి సర్ప్రైజ్ కూడా ఇచ్చినట్టు ఉంటుంది కదా అని ఇంకా bread omelette అయితే చేస్తున్నాను అనమాట. అసలు ఎట్లా వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా ఎగ్స్ అయితే ఒకటి ఒకటి వేసుకున్న తర్వాత నుంచి భయం వేసింది, బాబు ఎగ్స్ ఏమన్నా పాడైతే మొత్తం పాడైపోతాయి కదా అని. అప్పుడు మళ్ళీ ఒక బౌల్లో కొట్టేసుకున్నాను అనమాట. అట్లా వేసా నేను. అవి అసలు అవ్వట్లేదండి, ఎంత తిప్పినా అవ్వట్లేదు. ఇంక ఇట్లా కాదని గట్టిగా తిప్పినా ఇంకా అప్పుడు అయినాయి బాగా. దాన్ని అయితే బాగా మ్యాష్ చేసుకోవాలన్నమాట, అప్పుడే మనకి ఫ్లఫీగా వస్తుంది అనమాట omelette. నాకైతే అసలు కుదరట్లేదు, ఏదో వీడియోకి అందంగా ఉంటుంది కదా అని నేనైతే ఆ బౌల్లో వేసుకున్నా, కానీ ఎట్లా వచ్చిందో చూడండి. సరే ఇంక ఇట్లా కాదని ఇంక గట్టి గట్టిగా తిప్పుతూనే ఉన్నా. అప్పుడు కొంచెం అయింది. బాగా తిప్పుదాం అనుకున్నా, ఒక పక్కన లేట్ అయిపోతుందండి, చాలా టైం అయిపోయింది. నేను ఇంకేం పెట్టద్దులే ఫ్రూట్సే కదా అని అయితే లేట్గా లేచాను. కానీ నాకు ఎందుకో మళ్ళీ మా హస్బెండ్ అలా ఉత్తిగా పంపడం ఇష్టం లేదు. ఇంక దాంట్లోకి అయితే కొత్తిమీర, ఉల్లిపాయలు, కొంచెం పచ్చిమిర్చి, మా ఆయన పచ్చిమిర్చి బాగానే తింటారులేండి, కారం ఉన్న ఏం పర్లేదు. ఇంక దాంట్లోకి సరిపడా పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి. మనం ఎన్ని ఎగ్స్ తీసుకుంటే దానికి తగినంత అనమాట. నేను ఓవరాల్గా చెప్పేస్తున్నాను, నేను కూడా ఫస్ట్ టైమే చేస్తున్నాను కదా, నాకు అంత మెజర్మెంట్స్ అవి ఏం తెలియవు, నేను చెప్తున్నా. నేను ఇంక అట్లా ఓవరాల్గా వేసేసానండి.
వేసి దాన్ని మళ్ళీ బాగా గిలగొట్టుకోవాలి, లేకపోతే అక్కడక్కడ ఉండిపోతే ఉండలాగా. మీరు ఎప్పుడైనా అట్లా ఫేస్ చేసారా? నేను omelette వేసినప్పుడల్లా అట్లా ఫేస్ చేస్తూనే ఉంటాను. నేను ముందే కారం వేయకుండా ఎగ్స్ కొట్టిన తర్వాత కారం వేస్తే అది మొత్తం ఉండలాగా అసలు ఎంత సేపు చేసినా కానీ కరగదండి బాబు. నాకైతే మెంటల్ ఎక్కుద్ది. ఇంకేం చేస్తాం, అట్లా ఏ తిప్పుతా తిప్పుతుంటే అప్పుడు ఏదో లైట్ లైట్గా ఉంటాయి, అప్పుడు కూడా ఉంటాయి అనమాట. ఇంకా అట్లాగే వేసేస్తామన్నమాట. ఇంకోండి అట్లా చూసారా ఉండలు ఉండలు ఉండలుగా ఉన్నాయి, అయినా కానీ తిప్పుతున్నాను బాగా. ఆల్రెడీ మనం ఎలాగా పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కొంచెం కారం ఫ్లేవర్ తెలుస్తుంది గట్టిగానే. ఇంకా మా ఆయన ఆఫీస్కి కాబట్టి నాకు భయం వేసింది. ఆఫీస్కి కాబట్టి భయం వేస్తుందండి, ఎందుకంటే వాళ్ళ కొలీగ్స్ కూడా తింటారు కదా, అందుకే అనమాట భయం వేస్తుంది. కానీ చాలా బాగా వచ్చింది అన్నారు. ఆయనకైతే చెప్పలేదు, నేను ఆఫీస్కి వెళ్ళాక చెప్పా, మళ్ళీ డౌట్ కొట్టింది, మళ్ళీ ఎందుకురా బాబు మళ్ళీ వాళ్ళ కొలీగ్స్ తింటారు, ముందే చెప్పి బాగుంటే మీరు పెట్టండి, అప్పుడు దాకా పెట్టద్దంటే అప్పుడు బాగుంది చాలా బాగుంది అన్నారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అట్లా మా ఆయనకి తెలియకుండా సర్ప్రైజ్లు ఇవ్వడం నాకు చాలా ఇష్టం అనమాట. ఇంకా బటర్ ఉంది కదా అని ఇంకా బటర్ తోటి ఆమ్లెట్లు వేసా, చాలా బాగుంది, టేస్ట్ వచ్చింది. మా అబ్బాయికి కూడా లాస్ట్లో ఇలాంటిది ఒక చిన్న omelette వేసానండి. బ్రెడ్స్ అయితే లేవు కానీ omelette వేసాను. వాడైతే ఎక్కువ తినండి, ఏంది ఇష్టపడ్డా ఏంది ఎక్కువ తినడు. పోనీ డైలీ పెడదామన్నా తినడు, అప్పుడప్పుడు లైక్ చేస్తాడనమాట ఎగ్ని. డైలీ పెట్టినా తినడు, వామిటింగ్ చేసుకుంటాడు. అట్లా omelette వేసుకున్న తర్వాత బ్రెడ్ అటువైపు ఇటువైపు చేసి అది బాగా ఫ్రై అయిన తర్వాత నేను మళ్ళీ అటువైపు తిప్పుతున్నానండి. ఎందుకంటే అటువైపు కూడా కాలాలి కదా, చాలామంది అయితే అట్లాగా వేయరు, ఇట్లా ఫోల్డ్ చేసి అట్లా కాలుస్తారు. అట్లా ఇష్టం లేక నేనైతే బ్రెడ్తో పాటు తిప్పి ఒక 5 అవర్స్ అట్లా ఉంచానన్నమాట. నేను దాన్ని ఫోల్డ్ చేయడం మీకు ఎందుకు చూపించలేదంటే నాకు అసలు అవ్వలేదండి, ఫోల్డ్ చేయడానికి అవ్వట్లేదు. omelette బాగా ఎగిపోయింది, అవ్వట్లేదు. అదిగోండి బ్రెడ్ కూడా చూసారు ఎట్లాగా రోస్ట్ అయిపోయిందో. ఇదిగోండి అట్లా అవ్వట్లేదు. మీకు చూపిద్దామంటే పెడతంటే అవుతుంది, మనం దాన్ని కొంచెం చల్లారిన తర్వాత తిప్పితే పెడుతుంది. మీకు లాస్ట్లో చూపిస్తానమాట. అది అట్లా చేస్తే అట్లా అయ్యిందనమాట. మళ్ళీ ఇంకో omelette వేసుకుంటున్నాను. మీకు 2 ఆమ్లెట్సే చూపించాను అనమాట. నేను వేసింది 4 బ్రెడ్ ఆమ్లెట్స్. ఇంకా నేను మీకు వీడియోలో 3 చూపించాను అనమాట. ఇందులో అయితే 2 చూపించాను, ఎందుకు అంత బోరు కొడుతుందని. మీరు ఎప్పుడైనా నాకులా ట్రై చేశారా bread omelette? కామెంట్ చేసేయండి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేసిన, నిజంగా చెప్తున్నాను గైస్, చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తుందని. అది ఇటువైపు అటువైపు అయితే డిప్ చేసుకోవాలి, ఖచ్చితంగా డిప్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ omelette ది కాలినప్పుడు ఆ ఫ్లేవర్ దాన్ని తగిలితే చాలా బాగుంటుంది అనమాట. ఒక 5 మినిట్స్ అట్లా లో ఫ్లేమ్లో పెట్టి అట్లా కాల్చుకుని అది బాగా మరి అది ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఇటువైపు టర్న్ చేసుకోవాలి.
నాకేదో ఇంగ్లీష్ అట్లా వస్తుంది గాయస్, మీరైతే ఏమనుకోకండి. ఎక్కువ నాన్ వెజ్ తినడం వల్ల ఏమో తెలీదు, కొంచెం నత్తి వస్తుంది. నాకు చాలామంది చూసి నవ్వుకుంటారు, ఈ పిల్ల ఏంది ఇట్లా మాట్లాడుతుందని. మనం అవన్నీ లైట్ తీసుకుంటాం గాయస్, లేకపోతే బతకలేము. లేదంటే అది కూడా చూసారు కదా, ఇప్పుడు 2 ఇయర్స్ అని మీకు వీడియో తీశాను, ఇంకా 3 ఇయర్స్ అని 4 థింగ్ ఎందుకులేని ఇంకా అట్లా నేనే పెట్టాను గాయస్. చల్లారిన తర్వాత అది అట్లా అయ్యిందన్నమాట. ఇంక మా ఆయన కోసం కదా అని ఒక లవ్ సింబల్ వేసి మీకు చూపిస్తున్నా, కానీ అది ఇప్పుడు కదనమాట, అది వీడియో కోసం అట్లా పెట్టాను గాయస్. మా ఆయన లంచ్ బాక్స్లోకి అయితే ప్యాక్ చేయాలన్నమాట. ఒక బాక్స్లో అదిని, ఒక బాక్స్లో సాసు. ఆగండి ఆగండి, ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? వీడియో చూసారు కాబట్టి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ కూడా చేసేసి.